క్రీస్తు శతకం రచయిత దైవ సేవకులు KM Isaac గారు. 18వ పద్యం. అబ్రహాము సంతుగా యా ఇశ్రాయేలుకు కనాను దేశాన్ని ఖాళీ చేసి స్వాస్థ్యంగా నిత్తునను చాటించినట్లుగా శత్రువుల నోడించి జయమునిచ్చి 40 ఏండ్లుగా నద్భుతంబులతోడ నడిపిస్తివా మోషే నాయకునిచే. పగలు మేఘస్తంభ ప్రత్యేక నీడలో, రాత్రి అగ్నిస్తంభ వెలుగునందు యాత్రలో వారిని హాయిగా నడిపిస్తివి. దేవదూతల భోజనం దివ్యముగా తినిపిస్తివి. బండ నీళ్లను దండిగా పరగదాపి నిన్ను మించిన దేవుండు లేడు క్రీస్తు.